హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్ ఇవ్వద్దు Zebra cake. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా, ఎంతో ఈజీగా, ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అడుగుతూనే ఉంటారు కదా కేక్ కేక్ అని, బయట అక్కడ ఎక్కడ కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు నేను చెప్పే టిప్స్తో. నేను ముందుగా అయితే 4 గుడ్లు తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా నురగ నురగ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ కానీ గ్రైండర్ కానీ విస్కర్తో కానీ ఇలా నురగ నురగ వచ్చే మాదిరిగా చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని అందులోనే కొద్దిగా కొద్దిగా జిగడు జిగడుగా ఉంటుంది కదా, అలా మాదిరిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు నూనె వేసుకొని, అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, అంటే సన్ఫ్లవర్ ఆయిల్, అది ఒక కప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ అయితే యూస్ చేయలేదు, నా దగ్గర లేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ బదులు 3 ఇలాచి వేసుకున్నాను. ఇలాచి వేసుకుంటే వెనిలా ఎసెన్స్ ఫ్లేవరే వస్తుంది కాబట్టి 3 ఇలాచి వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 1.5 కప్పు మైదా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. 1.5 కప్పు మైదా, 1 tea spoon వచ్చేసి బేకింగ్ పౌడర్, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వంట సోడా ఉంటుంది కదా అది వేసుకొని, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా ఒకే డైరెక్షన్లోనే కలుపుకోవాలి మొత్తం అంతా. ఇలా చూపిస్తున్నాను కదా, ఒకే డైరెక్షన్లోనే. ఇలా గట్టిగా ఉన్నప్పుడు చూసేదానికి ఇక్కడ గట్టిగా ఉంది కదా, అప్పుడు నేను హాఫ్ కప్పు పాలైతే పట్టాయి. నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీకు ఇది విస్కర్తో ఇలా తిప్పుకుంటున్నాను. నాకు మొత్తం అయితే హాఫ్ కప్పు పాలు పట్టాయి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఒకే డైరెక్షన్లోనే మిక్స్ చేయాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని సపరేట్గా పక్కన పెట్టేసి వేరొక చిన్న బౌల్ తీసుకోండి. వేరొక చిన్న బౌల్ తీసుకొని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, 2 రూపీస్ది, అది ప్యాకెట్ వేసుకునేసి, నేను ఇక్కడ వాటర్ యూస్ చేస్తున్నాను, మీకు కావాలంటే పాలైనా యూస్ చేయండి. కొద్దిగా వాటర్ కానీ పాలు కానీ వేసి బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తున్నాను నేను. అది వేసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కొద్దిగా టైట్గా అనిపిస్తే ఒక స్పూన్ పాలైనా వాడచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పాలు అనేటివి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ టెక్స్చర్లో అయితే రావాలి ఈ కన్సిస్టెన్సీ. ఇది ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మొత్తం అంతా, అది 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకోండి.
ఇలా వేరే ఒక బౌల్లోకి సగము, ఇంకొక బౌల్లోకి సగం మాదిరిగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక బౌల్లో కొద్దిగా ఎక్కువే పెట్టండి, ఎందుకంటే ఇక్కడ మనము కోకో పౌడర్ మిక్స్ చేస్తాం కాబట్టి. ఇది ఒక బౌల్లోకి కోకో పౌడర్ వేసి బాగా నీట్గా మిక్స్ చేసేయండి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా, ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా బాగా మిక్స్ చేసేయాలి మొత్తం అంతా. ఇలా బాగా మిక్స్ చేసిన దాన్ని వేరొక బౌల్ తీసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఆ బౌల్కి మొత్తం అంతా గ్యాప్స్ లేకుండా ఆయిల్ మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పొడి చల్లుకోండి బౌల్ మొత్తం. కేక్ ఇలా పొడి పిండి చల్లడం వల్ల కేక్ అనేది ఎక్కడ అతుక్కోకుండా బాగా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు అదొక చెంచా ఇదొక చెంచా మాదిరి వేసుకోవాలి. First white, second chocolate mix చేసినది. ఇలా మొత్తం అదొకసారి ఇదొకసారి మొత్తం అంతా బౌల్ అంతా మొత్తం ఫిల్ చేసేసేయండి. ఇలా ఫిల్ చేసి మీకు కావాలంటే ఇలాగైనా బేక్ చేసుకోవచ్చు, లేదు కొద్దిగా డిజైన్ కావాలనుకుంటే ఇలా నేను ఒక టూత్ పిన్తో కానీ లేకంటే డ్రమ్ స్టిక్ కానీ ఉంటాయి కదా, అవితో వాటితో ఇలా డిజైన్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా డిజైన్ చేసేసిన తర్వాత 1, 2 లేదా 3 సార్లు ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇక్కడ ఎయిర్ బబుల్స్ అనేటివి ఉండవు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేసిన దాన్ని నేను ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌలు. ఈ బౌల్లో ఒక మీకు కావాలంటే సాల్ట్ అయినా యూస్ చేయొచ్చు, లేదా శాండ్ ఉంటుంది కదా ఇసుక, అదైనా యూస్ చేసుకుని 15 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకోవాలి బౌల్ మొత్తము. ఆ 15 మినిట్స్ హీట్ చేసిన తర్వాత ఈ కేక్ ప్యాన్ అనేది అందులో పెట్టేసుకోవాలి. అందులో పెట్టేసుకొని పైన మూత అనేది ఉంటుంది కదా, అది వేసుకొని ఎక్కడ హెయిర్ గ్యాప్స్ అని ఎయిర్ పోకుండా బాగా ఆవిరి పోకుండా బాగా మూత పెట్టేసుకోవాలి. చూడండి, నేను 30 మినిట్స్ తర్వాత చూస్తున్నాను, అక్కడక్కడ తాముంది కదా. మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టేశాను. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. చూడండి, ఎక్కడ ఏం అంటుకోలేదు కదా. మొత్తం నాకైతే కేక్ బేక్ చేసుకోవడానికి 40 మినిట్స్ అయితే పట్టింది.
ఇలా 40 మినిట్స్ అయిన తర్వాత ఇలా బాగా నీట్గా అయితే స్టిక్కి ఏం రాలే కదా, అది తీసేసేయాలి పక్కన. అందులోనే పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇలా తీసేసిన తర్వాత బాగా చల్లారి చేయండి. కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు నైఫ్ తీసుకొని ఇలా ఒకసారి అంతా సైడ్ మొత్తం ఇలా తీయేస్తే మనకి కేక్ అనేది చూడండి ఎక్కడా కానీ అంటుకోకుండా బాగా నీట్గా అయితే వచ్చేసింది. చూడండి ఎంతో సాఫ్ట్గా ఉంది కదా. నైఫ్తో నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఉంటుంది. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు గొడవ పెడుతుంటారు కదా, అలా లేకుండా మనము బయటి ఫుడ్ అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఎంతో టేస్టీగా. చూడండి మా పిల్లలకైతే ఇస్తున్నాను ఇప్పుడు, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుందని చెప్తున్నారు. అంతే అండి, కేక్ చేసుకోవడం ఎంతో ఎంతో ఈజీ, ఎంతో సింపుల్ కదా. Please like, share, comment and subscribe అండి.